Nandyal జిల్లా సంజామల మండలం నొస్సాం సమీపంలో వెలిసిన నయనాలప్ప క్షేత్రం ప్రధానంగా శ్రీ OnkareshwaraSwamy ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో నేత్ర సమస్యలు తొలగిపోతాయని, పోగొట్టుకున్న చూపు తిరిగి లభిస్తుందనే ప్రగాఢ నమ్మకం ఉంది. భక్తుల విశ్వాసం. దేశ నలుమూల నుండి కంటి సమస్యలతో బాధపడే భక్తులు ఈ ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. తమ మొక్కుబడులు తీర్చుకోవడానికి, కంటి ఆరోగ్యానికై స్వామిని ప్రార్థిస్తారు. ఇక్కడ కొలువై ఉన్న శివలింగం స్వయంభూ అని, దీనికి సహజ సిద్ధమైన మహిమ ఉందని భక్తుల నమ్మకం. ఆలయ ప్రాంగణంలో విభూది పండ్లు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. వీటిని ఆవుపేడ, పాలతో తయారు చేసి స్వామివారికి సమర్పిస్తారు. ఈ పండ్లపై Nagabandhana ఆకారం ఉండటం ఒక అద్భుతమైన విశేషం. Nagabandhana ఉన్న ఈ విభూది పండ్ల దర్శనం, శివుణ్ణి ఈ రూపంలో పూజించడం వలన సకల పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఆలయం కొంత భాగం కొండ కింద లేదా గుహలో ఉండటం ఒక నిర్మాణ విశేషం. సహజంగానే ఈ గుహ ప్రాంతంలో వాతావరణం చల్లగా, ప్రశాంతంగా ఉంటుందని చెబుతారు. ఆలయానికి సంబంధించిన పురాణ కథల్లో చన్నబసప్ప అనే భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా కూడా కొన్ని కథనాలు ఉన్నాయి. కార్తీక మాసం, శివరాత్రి వంటి పర్వదినాలలో ఇక్కడ అద్భుతమైన పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. శివభక్తులు ఈ క్షేత్రాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ప్రాంతం పూర్వం మునీశ్వర్ల తపోస్థలిగా ఉండేదని, అందుకే ఇక్కడ నిరంతర ప్రశాంతత, పవిత్రత నెలకొని ఉంటుందని చెబుతారు.
ఓం నమః శివాయ నమః. రాయలసీమలోని Nandyal జిల్లాలో ఉన్నటువంటి సంజామల మండలంలో అక్కంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ OnkareshwaraSwamy దేవస్థానం నందు మనం ఉన్నామండి. ఈ OnkareshwaraSwamy దేవస్థానమును అందరూ కూడా నయనాలప్ప స్వామి క్షేత్రంగా పిలుస్తారు. ఇది అతి పురాతనమైన మరియు అతి మహిమమైనటువంటి శివాలయంగా ఈ జిల్లాలోనే ప్రసిద్ధికెక్కినది. మరియు ఈ కార్తీక మాసంలో విశేషంగా ఇక్కడ స్వామివారికి అభిషేకాలు నిర్వహించబడును. అందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే, ఏ శివాలయంలోనైనా మహాశివరాత్రి రోజు స్వామివారి కళ్యాణం జరిగితే ఈ నయనాలప్ప స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి ఓంకారేశ్వర స్వామి దేవస్థానంలో మాత్రము కార్తీక మాసం యొక్క చివరి సోమవారం నాడు విశేషంగా కళ్యాణం జరిపించబడును. ఈ అవకాశాన్ని వినియోగించుకున్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మండలం అక్కంపల్లె గ్రామం. నా పేరు ఇక్కడ నైనా ఓం కర్ణాటక నుంచి ఒక చిన్న బసవప్ప అని ప్రయా కాశీయాత్ర పోతూ పోతూ ప్రయాణించుతూ ఇక్కడ నిద్రించాడు. నిద్రించిన తర్వాత నైటు ఓం ఓం అనే శబ్దాలు, ఓంకారం అనే శబ్దాలు రావడంతో వాళ్ళ భార్య భర్త ఇద్దరు నిద్రించినప్పుడు ఏమండి ఇక్కడ ఓంకా ఓం ఓం అని శబ్దం వస్తున్నాయి అని అని రావడంతో వాళ్ళు నిద్రించడంలో ఈశ్వరుడు వాళ్ళ కలలోకి వచ్చి నాకు ఇక్కడ గుడి నిర్మించాలి అని రావడంతో వాళ్ళు అయినా నాకు కలలోకి వచ్చినాక నిర్మించాలంటే నా నా వల్ల కాదబ్బా అని సాయం ఇక్కడ అక్కంపల్లె గ్రామం ప్రజలను తీసుకొని వాళ్ళ ప్రజ వాళ్ళ సేవతో చేసుకుంటూ ఇక గుడి నిర్మించినారు. గుడి నిర్మించిన తర్వాత మళ్ళా కాశీయాత్ర ఒక గుడ్డి దున్నపోతూ ఒక ఆవుతో కాశీయాత్ర ప్రయాణించారు. ప్రయాణించు పద పోయేటప్పుడు భారీగా ఒక నెల రెండు నెలలు ముత్తు తప్పి ఉన్నది. అప్పటికి తిరిగి వచ్చేసరికి పద్దెనిమిది ఇరవై ఏళ్ళ సమా ఇరవై సంవత్సరాల దాకా పట్టింది. పట్టి రా రావడంతో మళ్ళీ తిరిగి రావడంలో మేము శివంబ అని శివంబ అని భక్తురాలు కింద నేలగైలో తపస్సు చేస్తూ చిన్న బసవ వచ్చేలాగా తిరిగి రావడంతో కొన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పట్టింది కదా. అప్పుడు వచ్చేసరికి కూతురు భార్యలాగా కనపడింది. ఆయన ఆమె పైన కూతురు కా బయట ఉండడంలో దేవులముల కాడ ఆమె తపస్సు చేస్తుంటూ పద ఇరవై సంవత్సరాలు పట్టి రావడంలో అమ్మాయి అని భార్యని చూడడంతో ఆ కళ్ళు అని మామూలు రావడంతో ఆయన చూసి భార్య కదా అని రావడంతో అమ్మ నన్ను ఎవరో ఇలా చూస్తున్నారు అని అన్నదంటే అని అమ్మ అమ్మ అని నా కూతురు అని చెప్పి అప్పుడు ఆయన ఈ నయనాలే కదా చెడ్డవి అని చెప్పి ఆ నయనాలు తీసి ఈశ్వరునికి సమర్పించారు. సమర్పించి అక్కడ ఆయన జీవ సమాధి అయ్యాడు. కావడంతో ఈ నయనాల ఆ నయనాల తీయడంతో నయనాల క్షేత్రం అని పేరు వచ్చినది.
రామిరెడ్డిపల్లె గ్రామం. నా పేరు మంచాల మధురెడ్డి. ఈ నయనాలప్ప క్షేత్రం చాలా ప్రసిద్ధిగాంచినది మా మండలంలో. ప్రతి ఏటా కార్తీక మాస మాసంలో ఈ ఖచ్చితంగా ఈ మూడో వారం అనేది ఎద్దుల పంద్య, నాలుగో వారం కలసం వారము ఎద్దుల పంద్యాలు అన్ని తిరునాల కోలాటాలు కానీ, రాత్రి డ్రామాలు కానీ, హరిభజన, చెక్క భజన అన్నీ బాగా బ్రహ్మాండంగా జరుగుతాయి ఇక్కడ. కాబట్టి మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఈ తిరునాళ్ళను దేవుని దర్శించుకొని తిరునాళ్ళను బాగా ఆస్వాదించి వెళ్ళిపోతుంటాము.
భోజనాలకి ఈడ ఇక్కడ సపరేట్గా ఈడ రెడ్ ఒకటి అన్నసత్రం కమిటీ ప్రైవేట్గా దేవస్థానానికి సంబంధం లేకుండా ఓ కమిటీ, సపరేట్ కమిటీ అంత ప్రైవేట్ వ్యక్తులంతా కలిసి కమిటీ చేసుకొని భోజనాలు ఎంతమందికి ఎన్ని వేల మంది వచ్చినా భోజనాలు కానీ టిఫిన్ కానీ ఈ మూడు రోజులు ఈ నెల అంతా కూడా భోజనాలు పెడతారు. ఈ మూడు రోజులు ఏంటంటే విపరీతంగా జనాలు వస్తారు, ఎక్కడా లోటు లేకుండా బస్సు సౌకర్యం ఉంది. ప్రతి పౌర్ణమికి ఈ కార్తీక మాసం నేను బాగా ఈ భోజనాలకైతే ప్రతిరోజు ఇక్కడ ఇబ్బంది లేదు. ఆ కమిటీ ద్వారా చేసిన వాళ్ళ అన్నసత్రంలో ఇది ప్రభుత్వానికి సంబంధించింది కూడా కాదు. ఆ అన్నసత్రం కేవలం మన ప్రైవేట్ వ్యక్తులే ఒక ఎంతమంది ఉన్నా ఒక ఒక పది గ్రామాల సభ్యులు కలిసి ఒక కమిటీ మాదిరి వేసుకొని వాళ్ళే సొంతం నిర్వహిస్తున్నారు. ఎవరన్నా ఇచ్చేది తీసుకుంటారు, లేకుంటే మిగతా చేతి నుంచి వాళ్ళు వేసుకుంటారు. అది ఇక్కడ ఈ ప్రత్యేకత, ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత.
ఇప్పుడు పూర్వ పద్నాలుగో సంవత్సరంలో పద్నాలుగు వందల సంవత్సరంలో ఇక్కడ స్థాపించబడిందంట. అప్పుడు ఇక్కడ ఒక ఆయన బసప్ప అని కాశీ ఇక్కడ నివసించుతున్నాడట. ఆయన పెళ్లి చేసుకొని యువతనంలోనే బాగా యువకుంటంలో బాగా పెళ్లి చేసుకొని కాశీయాత్ర పోయినాడంట. కాశీయాత్ర పోయి వచ్చే లోపల ఆయన పోయే టైంలో ఆయన భార్య ప్రెగ్నెంట్గా ఉండిందంట. తిరిగి వచ్చే లోపల భార్య రూపంలో కూతుర్ను ఉపయోగ ఉపయోగ ఆ కూతురు అలా ఉన్నాడంట. ఆయన తిరిగి వచ్చే లోపల అంటే ఇరవై సంవత్సరాలు పట్టిందంట కాశీ పోయేసరికి. ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన వచ్చినప్పుడు ఆ కూతురుకు ఎదురు కనిపించినప్పుడు భార్య అని ఊహించుకున్నాడంట. ఆయన ఊహించుకోవడంలో బా కూతురు అమ్మ ఎవరు వచ్చినారంటే ఆయన వచ్చి బయటకు వచ్చి చూసే టైంలో భర్తను మీ నాయనమ్మ అంటే ఈయన ఎవరు ఆమె అంటే మన కూతురు స్వామి అని చెప్పిందంట. ఈ నయనాలు వండుకోనే కదా కూతుర్ని భార్య రూపంలో ఊహించుకునేది, అందుకాబట్టి ఈ నయనాలు అనేది చెడ్డది అనేది ఆయన అక్కడే నయనాలు కొట్టేసుకొని జీవసమాధి అయినాడు. అది ఈ చరిత్ర అనేది. బసప్ప నయనాలప్ప పేరు అలా వచ్చింది. మామూలుగా ఆయన పేరు చిన్న బసప్ప.
మండలం, Nandyal జిల్లా పైన వెలిసిన నయనాలప్ప క్షేత్రము ఇది. ఇక్కడ వచ్చేసి పూర్వము బసవప్ప అనే ఒక మునీశ్వరుడు ఉన్నాడు. ఆయన వచ్చేసి ఈ గుడికి విభూతి పనులకని కాశీకి బండి కట్టుకొని పోయినాడు. పోయేటప్పుడు భార్య వచ్చేసి గర్భవతిగా ఉండింది. ఆయన తిరిగి వచ్చే లోపల భార్య వచ్చేసి డెలివరీ అయిపోయి కూతురు భార్య స్థానంలో ఆ వయసు వచ్చేసింది. ఆయన కూతురు వచ్చేసి ఏదో ఆ నీళ్ళు ఇవ్వగా కూతురును భార్య అనగా ఊహించుకొని చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకుంటే కూతురు వచ్చేసి అమ్మ తొలకొచ్చేందుకు వాళ్ళ అమ్మ వచ్చేసి నా కూతురు అని చెప్పేందుకు కళ్ళు కప్పుకొని క్షమించని కళ్ళు ఒత్తుకొని ఆయన చనిపోయాడు. ఆడ నయనాలప్ప క్షేత్రం క్షేత్రానికి జీవసమాధి.
జీవసమాధి.
ఇక్కడ ఆ క్షేత్రానికి నయనాలప్ప క్షేత్రం పేరు వచ్చేసింది. అప్పటి నుంచి ఇక్కడ తిరునాళ్ళు వచ్చేసి కార్తీక మాసం కార్తీక సోమవారం తిరునాళ్ళ ఉత్సవం జరుగుతూ ఉన్నది.
ఆయన తెచ్చిన విభూతి పండ్లది బండారు.
విభూది పనుల గుడి వచ్చేసి ఇప్పటికీ ఉన్నది. దానికి వచ్చేసి ఒక ప్రతిష్ట అనేది ఉంది.